ధనుసు రాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఆరోగ్యం పట్ల కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కంటికి సంబంధించినటువంటి అనారోగ్యం, పిత్తాశయం, ప్రత్యేకించి మూత్రనాళం, శరీరంలో నీరు శాతాన్ని తక్కువగా ఉంచుకోవటం, అంటే నీరు ఎక్కువగా తాగకపోవటం, డీహైడ్రేట్ అవటం, ఈ విధమైనటువంటి సమస్యల వల్ల తీవ్రమైనటువంటి ఆందోళన ఏర్పడే అవకాశం కూడా ఉంది. కుటుంబానికి సంబంధించినటువంటి యజమాని స్థానంలోని పెద్దలు అవ్వచ్చు, లేదా మీకవ్వచ్చు. ఆరోగ్యం మరియు ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. సమయానికి ధనం సర్దుబాటు కాక కొన్ని ఇబ్బందులు పడటం, తీవ్రమైనటువంటి నిరాశ నిస్పృహల్లోకి వెళ్ళటం, మీరు చేస్తున్నటువంటి వ్యాపారాల్లో